Welcome to G K News nine. Supreme Court justice B R గవాయిపై దాడికి పాల్పడిన వ్యక్తిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రముఖ సీనియర్ న్యాయవాది కొరవి వేణుగోపాల్ డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై దాడి పట్ల దళిత JAC ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట నిరసన దీక్ష వి- నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఖజురహో దేవాలయాల కేసు విచారణ సమయంలో ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయి వ్యాఖ్యలను కొందరు వ్యక్తులు వక్రీకరించారని ఆరోపించారు. దీనిపై ఆయన వివరణ కూడా ఇచ్చినట్లు చెప్పారు. అయితే ఈ కేసుకు సంబంధించిన రాకేష్ కిషోర్ అనే న్యాయవాది ప్రధాన న్యాయమూర్తిపైన బూటు విసిరారని అన్నారు. ఇది ఆయనపై జరిగిన దాడి కాదని, రాజ్యాంగంపై జరిగిన దాడిగా అభివర్ణించారు. ఈ దాడి జుడిషియల్ డెమోక్రసీ, దళితుల ఆత్మాభిమానంపై చేసిన దాడి అని అన్నారు. ఈ కేసు జరిగిన ఇరవై రోజుల తర్వాత దాడి జరిగిందని, కొన్ని శక్తులు ఇన్ని రోజుల పాటు కుట్ర పన్నాయని ఆరోపించారు. ఈ యొక్క కార్యక్రమంలో JAC నాయకులు నల్లాల కనకరాజు, బోయినిపల్లి చంద్రయ్య, కడపల విజయ్ కుమారు, రాజేందర్, గొర్రె రాజయ్య, సుతారి లచ్చన్న, గండి రాజేశ్వర్, ఊర్మల్ల విశ్వం, బాబుల్ పద్మ, సొల్లుబాబు, సుకృద్దీన్, గంటల రేణుక, మార్వాడి సుదర్శన్, మేడి రంజయ్య, భూత్కూరి కాంత, కూనమల చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
తేదీ నాడు అత్యున్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారి మీద జరిగినటువంటి దాడి ఏదైతుందో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఒకటే, ఈ ఈ సంఘటనకు పూర్తి స్థాయిలో సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత వహించవలసి ఉన్నది. నరేంద్ర మోడీ గారు గొప్ప ప్రధానమంత్రిగా పేరు పేరు ప్రఖ్యాతులు గాంచుతున్నావు కదా, రేపు విదేశాలకు పోయినప్పుడు మీ అత్యున్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి మీద చెప్పుతో దాడి జరిగింది కదా అని అడిగితే నువ్వేం సమాధానం చెప్తావు? దీని మీద చర్య తీసుకోకపోతే మీ సెంట్రల్ గవర్నమెంటే కావాలని మీ బీజేపీ ఆర్ఎస్ఎస్ మనువాద శక్తులే దీన్ని నడిపించారని చెప్పి అనుకోవాల్సి వస్తుంది. భవిష్యత్తులో దీని దీని ఫలితాలను మీరు అనుభవించవలసి వస్తుందని మేము డిమాండ్ చేస్తూ, ఈ రాకేష్ కిషోర్ ఎవరైతే ఉన్నారో తనను సపోర్ట్ చేస్తూ వీడియోలు చేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా, సంఘ విద్రోహ శక్తులుగా వారిని అందరినీ గుర్తించి అటువంటి వీడియోలు చేస్తున్న వారందరినీ కూడా దోషులుగా ఆ రాకేష్ కుమార్ జాబితాలో చేర్చి వాళ్ళందరి మీద కూడా చట్టబద్ధమైన చర్య తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
అక్టోబర్ ఆరు తారీఖు నాడు సుప్రీంకోర్టులో జరిగినటువంటి సంఘటన అది యావత్ దేశ ప్రజాస్వామ్య వ్యవస్థకే అవమానంగా భావిస్తూ, అది ఏదో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాను మేము అవమానం చేసినామని ఏదైతే రాజ్యాంగ వ్యతిరేక శక్తులు కుట్రదారులు ఏదైతే అనుకుంటారో అది అవన అవమానం ఒక్క చీఫ్ జస్టిస్ గారికి కాదు, అది ప్రధానమంత్రి గారికి వర్తిస్తుంది, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు వర్తిస్తుంది, అది పార్లమెంటుకు వర్తిస్తుంది, అది అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులకు వర్తిస్తుంది, మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వర్తిస్తుంది. ఇది ప్రజలు గమనించాలని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏదైతే ఖజురాహో దేవాలయానికి సంబంధించినటువంటి విష్ణుమూర్తి విగ్రహాన్ని రిపేర్ చేయించాలి, దానికి తల లేదు అనేటువంటి ఏదైతే కేసు వాదనలు అంతకంటే ఇరవై రోజుల ముందు సుప్రీంకోర్టులో జరిగినప్పుడు అంతకుముందే అది Ministry of Culture and Heritage ఏదైతే అమిత్ షా గారి హోమ్ మినిస్టర్ కిందికి వస్తుందో అక్కడ అది రిజెక్ట్ చేయబడ్డది. అది ఆ రిజెక్ట్ చేయబడ్డదాన్ని సుప్రీంకోర్టుకు తీసుకొస్తే సుప్రీంకోర్టులో న్యాయమూర్తి గారు ఏమన్నారంటే ఇది కోర్టు పరిధిలో పరిధిలోకి రాదు, కోర్టు దీన్ని ఎంటర్టైన్ చేయదు కాబట్టి డిస్మిస్ చేస్తున్నానంటే ఆయన నేను విష్ణుమూర్తి, నేను నేను భక్తుణ్ణి, నా నాకు నిద్ర పడతలేదు న్యాయవాది అని అంటే అయితే మరొకసారి ప్రార్థన చేయన్నాడు. దాన్ని మొత్తము మీడియాలో వక్రీకరించి ఏదో జరిగిపోయిందని దేశవ్యాప్తంగా ఒక దుష్ప్రచారం ఈ రాజ్యాంగ వ్యతిరేక శక్తులు చేస్తారు. కాబట్టి దేశ ప్రజలు ఇవాళ మొత్తం రెండుగా ఇవాళ చీలిపోయేటువంటి అవకాశం ఉన్నది. రాజ్యాంగాన్ని వ్యతిరేకించే అధర్మ శక్తులు, రాజ్యాంగాన్ని రక్షించేటువంటి ధర్మశక్తుల మధ్యలో మరి ఈ పోరాటం అనేటువంటిది ఒకటి ప్రారంభమైంది. కాబట్టి అన్ని అన్ని ప్రజాస్వామిక వాదులు, రైతు సంఘ నాయకులు, విద్యార్థులు, మేధావులు, జర్నలిస్టులు, న్యాయవాదులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘ నాయకులు అందరూ కూడా బయటికి వచ్చి ఈ దుశ్చర్యను ఖండించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్తే. జై భీమ్, జై భారత్.
భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద జరిగిన దాడికి నిరసనగా కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ పరిధిలో నిరసన దీక్ష చేపట్టడం జరుగుతుంది. భారతదేశంలోనే అత్యున్నత స్థానమైన ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జరగడం అంటే యావత్ భారతదేశం మీద దాడి జరిగినట్టు మేము అభివర్ణిస్తున్నాం.
మీద దాడి
భారతదేశంలోనే ప్రోటోకాల్ ప్రకారం మూడో స్థాయి కలిగిన వ్యక్తి మీద జరిగిందంటే ఇది భారత రాష్ట్రపతికి అవమానము, భారత ప్రధానమంత్రికి అవమానము, ఇరవై మూడు రాష్ట్ర ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రి కూడా అవమానం అని మేము భావిస్తున్నాం. సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్పుకునే కొంతమంది నాయకులకు నేను ఒక ఒక ప్రశ్న ఇస్తున్నా. సనాతన ధర్మం రాకముందు రెడ్డి రెడ్డి లెక్కనే బతికిండు, బ్రాహ్మణ బ్రాహ్మణ లెక్కనే బతికిండు, మున్నూరు కాపు మున్నూరు కాపు లెక్కనే బతికిండు, పద్మశాలి పద్మశాలి లెక్కనే బతికిండు, కుర్మ గొల్లలు కుర్మ గొల్లలు లెక్కనే బతికిండు, మాల మాదిగ మాల మాదిగ లెక్కనే. భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత ఒక బాబా నాయన ఐపీఎస్ అయిండు, ఒక బాబా నాయన ఐఏఎస్ అయిండు, ఒక రెడ్డి ఐఏఎస్ అయిండు, ఒక రెడ్డి ఐపీఎస్ అయిండు, ఒక పద్మశాలి, ఒక మున్నూరు కాపు, ఒక గొల్లకూర బిడ్డ, ఒక మంగళ శాఖలు
ఐపీఎస్ ఐఏఎస్ అయిన మాల
సోదరుడు ఐఏఎస్ ఐపీఎస్ అయిండు. సనాతన ధర్మం గొప్పదా, భారత రాజ్యాంగం గొప్పదా?
పాటించుకోండి. పాటిస్తున్న బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులారా, మీ దాంట్లో ఐఏఎస్ ఐపీఎస్ లేరా? మరి మీకన్నా ముందు తరం మీ దాంట్లో ఎవడైనా ఐఏఎస్ ఐపీఎస్ ఉంటే మీరు సనాతన ధర్మాన్ని పాటించండి. లేని యెడల భారత రాజ్యాంగాన్ని మీరు గౌరవించాలి. ఏది భారతదేశంలో పార్లమెంటు కానీ, రాష్ట్రపతి కానీ, భారత ప్రధానమంత్రి కానీ భారత రాజ్యాంగ పరిధిలోనే పరిపాలన చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాన్ని పాటించని భారత రాజ్యాంగ శక్తులు ఎవరైనా మంచిదే. ఈ భారతదేశంలో ఉన్న దళిత బీసీ మైనార్టీలు అందరూ కలుపుకొని భారత రాజ్యాంగ వ్యతిరేక శక్తుల మీద మేము పోరాటం చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై భారత రాజ్యాంగం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.